నమస్తే, welcome to dot news. Social media ఇన్ఫ్లుయెన్సర్స్ ఈ పదం ఇప్పుడు ఓ సెన్సేషన్. సమాచార విప్లవం సరికొత్త పుంతలు తొక్కిన ఈ రోజుల్లో న్యూస్ పేపర్లు, టీవీ ఛానళ్లను మించి ప్రత్యేక ఉనికిని చాటుకుంటున్న వాళ్లే ఈ ఇన్ఫ్లుయెన్సర్స్. ఎలాంటి అంశానైనా అందరికీ అర్థమయ్యేలా సమాచారం ఇస్తారు. దీంతో ఇంటర్నెట్ యూజర్లు వీరికి ఇట్టే అభిమానులుగా మారుతున్నారు. సోషల్ మీడియాలో వీరి ఫాలోయింగ్ మామూలుగా ఉండదు. వీళ్ళు పెట్టే వీడియోలు పెద్ద చర్చనీయాంశం అవుతూ ఉంటాయి కూడా. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఇప్పుడు అన్ని వర్గాలను ప్రభావితం చేస్తున్నారు. అందుకే వీళ్ళు ఇప్పుడు రాజకీయాలపైన ప్రభావం చూపుతున్నారు. ఇన్ఫ్లుయెన్సర్స్ పార్టీలకు సంబంధించి ప్రచారం చేస్తే పరిస్థితులు తమకు అనుకూలంగా ఉంటాయన్న ప్రచారం జోరుగా సాగింది. ఇందులో భాగంగానే వైసీపీ కూడా ఇన్ఫ్లుయెన్సర్స్తో ప్రచారానికి సిద్ధమైంది. ఇందులో భాగంగానే ఈరోజు భీమిలిలో ఇన్ఫ్లుయెన్స్తో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి రాష్ట్ర నలుమూలల నుంచే కాకుండా ఇతర ప్రాంతాల నుంచి కూడా వైసీపీకి అనుబంధంగా పనిచేస్తున్న వారు హాజరయ్యారు. CM YS Jaganmohan Reddy social media కార్యకర్తలు సమాజాన్ని ప్రభావితం చేయగలిగే వారిని ఉద్దేశించి ప్రసంగించారు. ఎన్నికలు దగ్గర పడుతూ ఉండడంతో ఈ కొద్ది రోజుల్లో మన పార్టీకి ఎంతో విలువైందని తెలిపారు సీఎం. ఈ కాలాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకుని పార్టీని బలోపేతం చేయడానికి జగనన్న పాలనలో సాధించిన విజయాలు, ప్రజలకు దక్కిన సంక్షేమం, వారికి లభించిన రాజకీయ సామాజిక ప్రాధాన్యం లాంటి అంశాలను మరింత ప్రజల్లోకి తీసుకువెళ్లాలని ఎలా కృషి చేయాలన్నది ఈ సమావేశంలో జగన్ దిశానిర్దేశం చేశారు. ప్రజలకు దక్కిన సంక్షేమం, వారికి లభించిన రాజకీయ సామాజిక ప్రాధాన్యం లాంటి అంశాలను మరింతగా ప్రజల్లోకి తీసుకువెళ్ళడానికి ఎలా కృషి చేయాలన్నది ఈ సమావేశంలో జగన్ దిశానిర్దేశం చేశారు. టీడీపీ దాని అనుబంధ మీడియా చేస్తున్న దుష్ప్రచారాన్ని తిప్పికొట్టడం, ప్రభుత్వం నుంచి జరిగిన మంచిని మరింతగా ప్రజల్లోకి తీసుకువెళ్లే అంశాలపై చర్చించి నిర్ణయాలు తీసుకునేందుకు ఈ సమావేశం గొప్ప వేదిక అయింది.
Please subscribe dot news.